బైబిల్ గ్రంథము ఎందుకు పరిశుద్ధ గ్రంథం అంటే, అసలు పాపం అనేది భూమి మీద ఎలా ప్రారంభమైందో ఆది కాండములోని ప్రారంభ అధ్యాయాల్లో బైబిలే చెప్పింది, ఏ ఇతర గ్రంథము చెప్పలేదు. పాపం అనేది ఎలా ప్రారంభమైందో, ఎందుకు ప్రారంభమైందో బైబిల్ చెప్పింది. ప్రారంభమైనాక అది నరహత్య రూపంలో, వ్యభిచారం అనే రూపంలో, సమాజానికి హానికరంగా ఎన్ని వెర్రి తలలు వేసిందో బైబిలే మనకు స్పష్టంగా చెప్పి, ఆ తర్వాత ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు ఇవన్నీ తప్పురా నాయన, చేయకండి, నరకాగ్నిగుండంలో పడవేస్తాను అని దేవుడు సింహగర్జన చేశాడని కూడా బైబిల్ మాత్రమే చెప్పింది. బైబిల్కు సాటి అయిన గ్రంథం ఉన్నదా? పాపం యొక్క ఆరంభం బైబిల్ చెప్పింది. పాపం ఏ విధంగా రకరకాల రూపాల్లో వ్యక్తమవుతుందో బైబిల్ చెప్పింది. దేవునికి అది ఇష్టం లేదు, శిక్షిస్తాడు అని బైబిల్ చెప్పింది. శిక్షిస్తాడని తెలుసు సార్, అయినా వద్దు వద్దు అనుకుని అవే పాడు పనులు చేస్తున్నాం, పాపానికి బానిసలం అని ఎవరైనా మొత్తుకుంటే, మొర్రపెడితే ఆ పాప బంధకాల నుండి నిన్ను విడిపించడానికి ఆ దేవుడే నరావతారం ఎత్తి యేసనే పరిశుద్ధ మానవుడిగా పుట్టి నా పాప బంధకాలు త్రెంచివేయటానికి దేవుడు తన పరిశుద్ధ రక్తమును యేసుస్వామిగా వచ్చి కార్చినాడని బైబిల్ చెప్పింది. పాపం ఎలా మొదలైందో బైబిల్ చెప్పింది. పాపం ఎలా పరిహారం అవుతుందో బైబిల్ చెప్పింది. ఈ పరిహారాన్ని నీవు అంగీకరించకపోతే, పాపం చేస్తూ బతికితే it is okay, పర్లేదు, స్వర్గానికి పోయి ఇంకా కొత్త వేషాలతో పాపం చేయొచ్చు అని చెప్పలేదు బైబిల్. ఇక్కడ వేషాలతో పాపం చేయొద్దు, ఎందుకంటే అక్కడ వేషాలతో చేద్దామని. ఈ చండాలం సిద్ధాంతం లేదు మా బైబిల్లో. బైబిల్ అంటావు నువ్వు పరిశుద్ధం కాదని, పనికి మాలినోడా. బైబిల్ చాలా తేటగా పాపాన్ని ఖండిస్తుంది. పాపం ఎలా మొదలైంది, ఎన్ని వెర్రితలలు వేసింది, దేవునికి ఏ రీతిగా కోపం పుట్టించింది, దేవుడు ఎలాగ దండించాడు. దేవునికి ఇష్టం లేదని తెలిసి కూడా నేను క్యాంట్ బట్ సిచ్యువేషన్లో గత్యంతరం లేక మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తున్నా. మేలైనది చేయాలని కోరిక కలుగుతోంది, చేయటం నాకు చేత కావడం లేదు, వద్దు వద్దు అనుకుని పాపమే చేస్తున్నా. అయ్యో ఎంత దౌర్భాగ్యుణ్ణి అని కేకలు వేసిన వాడి కొరకు ఆ పరమాత్ముడే నరావతారం ఎత్తి యేసుస్వామిగా తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి ఈ పాపం అనే సమస్యకు శాశ్వత పరిష్కారం చేశాడు అనే విషయం కూడా బైబిల్ చెప్పింది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఈ విషయాలు చెప్పబడ్డ బైబిల్ నీవెక్కడ పెట్టినా విశిష్ట గ్రంథమే. కింద పెడితే పునాది, పైన పెడితే కిరీటం, మధ్యలో పెడితే అన్ని గ్రంథాలకు కేంద్రకం. ఎందుకు తెలుసా? ఇతర మత గ్రంథములన్నీ ప్రశ్నలు పుట్టిస్తాయి, బైబిల్ వాటికి సమాధానం చెబుతుంది కాబట్టి. ప్రియులారా, బైబిల్లో అంటే కొన్ని బూతులు ఉన్నాయంట, అందుకే ఇది పరిశుద్ధ గ్రంథం కాదట. ఎవడండి వాడు అసలు? వాడిని మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేయాలా, లేకపోతే వాడిని అసలు ఏం చేయాలా? ఏదో ఒకటి చేద్దాం, దేవుడే చేస్తాడులేండి, దేవుడు ఊరుకోడు. యెహెజ్కేలు 23వ అధ్యాయం దొరికింది, కష్టపడి ఇన్ని దాటుకొని వచ్చి అక్కడికి వచ్చాడు. అక్కడేముందో చూద్దాం. 23, నరపుత్రుడా, ఒక తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు. నేను ఈ ప్రసంగానికి ఫినిషింగ్ టచ్ ఇస్తున్నాను చూడండి. నరపుత్రుడా, యెహెజ్కేలు 23:2, ఒక తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు. 4, వారి అక్షరార్థంగా మీరు ఎలా తీసుకుంటారు? మా పురాణాల్లో దేవుడికి భార్య ఎందుకని మీరు విమర్శిస్తున్నారు. దేవునికి భార్య అంటే అదొక శక్తి అని మీరు అనుకోవచ్చు కదా. ఉపమాన రీతిగా భార్య, లైంగికంగా కాదు అని మీరు అనుకోవచ్చు కదా. మా దగ్గర ఉన్న కథల్ని మీరు అక్షరార్థంగానే తీసుకుంటున్నారు కనుక మీ దగ్గర ఉన్న కథలను కూడా మేము అక్షరార్థంగానే తీసుకుంటాం. ఇది అలంకార భాష అని మేము ఒప్పుకోం. నిజంగా స్త్రీలు ఉన్నారు, వాళ్ళకు ఇలా జరిగింది అని అంటున్నాడు. ఓరి వెధవా, మీ దగ్గర ఉన్న కథలను అక్షరార్థంగానే మేము తీసుకుంటాము, తీసుకోవాలి. మీ దగ్గర ఉన్నటువంటి ఆ పాపపు బూతు కథలను స్పిరిచువలైజ్ చేయడానికి వీలు లేదు, చేయకూడదు. ఎందుకనగా ఈ సంగతులు దృష్టాంతముగా రాయబడ్డవనే మాట మీ గ్రంథాల్లో ఒక్క చోట కూడా లేదు, లేదు, లేదు. ఈ సంగతులు దృష్టాంతంగా రాయబడినవనే మాట బైబిల్లోనే ఉంది కనుక బైబిల్లోని విషయాలకు యౌగికార్థం చెప్పాలి. ఈ సంగతులు దృష్టాంతం అనే మాట నీ గ్రంథాల్లో ఎక్కడా లేదు కాబట్టి అది శారీరకంగానే బూతు కథలని నువ్వు కూడా గ్రహించి వదిలేసి యేసు పాదాల దగ్గరికి రావాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక. బైబిల్ అనేది అల్టిమేట్ రెవల్యూషన్. మీరు బైబిల్ను ముట్టుకుంటారండి. బైబిల్ గ్రంథం అనేది ఒక మహత్తరమైన దైవ విజ్ఞాన గని మహాసముద్రం.